కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై నియమించిన కమిషనర్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన రిపోర్ట్ 57 పేజీల రిపోర్ట్ మీద ఈరోజు హరీష్ రావు గారు చాలా సవివరంగా 600 పేజీల రిపోర్ట్ని వాళ్ళు కుదించి 57 పేజీలకు కుదించి ఇది మొత్తం కేసీఆర్ గారు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదం చేసిందని చెప్పింది అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం, అది అబద్ధం అని చెప్పి ఈరోజు హరీష్ రావు గారు తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో నిరూపించగలిగారు. నిజానికి ఇవన్నీ వాస్తవాల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు గత 2-3 సంవత్సరాలుగా, 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా కాళేశ్వరం అనేది బూటకం, కాళేశ్వరం అనేది కూలిపోయింది అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. అదే తప్పుడు ప్రచారాన్ని ప్రజలకు తీసుకుపోయి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో ప్రయోజనం కూడా పొందే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు మనం చూస్తుంటే ఎక్కడ కూడా కుంగింది 2 పిల్లర్స్ మాత్రమే. 2 పిల్లర్స్ను కూలితే 2 అవి కూడా పూర్తి స్థాయిలో కూలలేవు, కుంగిపోయినాయి. ప్రతి ప్రాజెక్టులో కూడా, ప్రతి ప్రాజెక్టు కట్టినాక కూడా అదెందుకు ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ మొదలుపెట్టిన బాక్రానంగల్ ప్రాజెక్టులో కూడా అది ఓపెన్ చేసిన 2 సంవత్సరాలకే చాలా పిల్లర్స్ కూలిపోయినాయి, కుంగిపోయినాయి. అట్లా సహజంగా కొన్ని జరుగుతుంటాయి. ఎందుకంటే భూమిలో జరిగే లోపాలు, వాటిలో ఉండే ఇసుక కూలిపోవడం కానీ అట్లా జరుగుతుంటాయి. అది జరిగిన దాన్ని సరి చేయకుండా 2 పిల్లలు 2 సంవత్సరాల నుంచి అట్లాగే ఉంచి అదొక ఎగ్జిబిషన్ లెక్క పెట్టి కేసీఆర్ గారి వైఫల్యాన్ని ప్రపంచానికి భూతద్దంలో చూపెట్టే ప్రయత్నం చేశారు. అది వైఫల్యం కాదు, అది సాంకేతికంగా జరిగిన అక్కడ జరిగిన పిల్లర్ కుంగిపోవడం. దాన్ని సరిచేసి అక్కడి నుంచి మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకురావాల్సింది అవన్నీ ఆపేసి మొత్తం కాళేశ్వరమే కూలిపోయిందని చెప్పి తప్పుడు ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ పూనుకున్నది. దీని వెనకాల ఒక విద్రోహ, ఒక చర్య ఉన్నది. మన కేటీఆర్ గారు చెప్పినారు, ఆ పిల్లర్ కుంగడం వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉన్నదేమో అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పి మన కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. నిజమే కావచ్చు, ఎందుకంటే ఏదైనా పిల్లర్ కుంగినా ఏదైనా డ్యామేజ్ జరిగినా కూడా ఏ ప్రభుత్వమైనా సిన్సియర్గా ఉంటే వెంటనే మరమ్మతులు చేస్తారు. మీరెందుకు ఇంకా మరమ్మతులు చేయలేకపోయినరు అంటే, మరమ్మతులు ఎందుకు చేస్తలేరంటే, ఒకటి చూడిపోయిన తర్వాత, ఒక రోగం ముదిరిపోయిన తర్వాత నువ్వు వైద్యం చేయకపోతే ఆ రోగం ముదిరి ముదిరి మనిషి చావుకొచ్చే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు నువ్వు కూడా దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని అట్లాగే వదిలిపెట్టినావంటే ఇంకా మిగతా పిల్లలు కూడా కుంగిపోవాలి. మొత్తం అక్కడ ఉన్న 87 పిల్లర్స్ కుంగిపోతే కేసీఆర్ మీద అభండం వేయాలని ఒక కుట్ర కాంగ్రెస్ పార్టీ దాగి ఉన్నదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి కూడా అర్థమవుతుంది. ఈరోజు నేను ఒక ఇంగ్లీష్ పేపర్లు చూసిన, ఇండియా కూటమి ఆధ్వర్యంలో భవిష్యత్తులో ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు కాబోతున్నానని చెప్పి, అట్లా ఆంధ్రకు ప్రయోజనం చేకూర్చి, చంద్రబాబు నాయుడుకు ప్రయోజనం చేకూర్చి మొత్తం గోదావరి నీళ్లు ఆంధ్రకు తరలించడానికి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుందన్న అనుమానాలు మనకి ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే telangana ఎండబెట్టాలి, Telangana ఎండబెట్టాలి. వీరు ఏం చెప్తారు? ప్రాణహిత నుంచి నీళ్ళు తీసుకోవాలంటారు. అంటే telangana కేమో ప్రాణహిత నీళ్లు ఇవ్వాలి, అక్కడ లభ్యత లేని దగ్గర, అది సాధ్యం కాని దగ్గర మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ప్రాణహిత దగ్గర telangana కు నీళ్లు రావాలంట, గోదావరి నీళ్ళేమో ఆంధ్రకు పోవాలంట. దీని వెనకాల ఏమున్నది? దీని వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉన్నది. telangana ఎందుకు వచ్చింది? మాకు సంబంధం లేకుండా telangana వచ్చింది, telangana ఉద్యమంలో నేను వ్యతిరేకంగా ఉన్నప్పుడు telangana వచ్చింది అని ఒక కసి రేవంత్ రెడ్డిలో కనబడుతున్న, telangana ప్రజల మీద కనబడుతున్నట్టు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఈరోజు ఈనాటి పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇవన్నీ మేము చాలాసార్లు విన్నాం, కానీ ఈ రోజు నాటి పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ని అందరం కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఇది telangana ప్రజలను విశ్వాసఘాతానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో telangana కు నీళ్లు దొరకని పరిస్థితి ఉన్నది. ఇప్పటికే వర్షాలు లేక, నీళ్లు లేక చాలా ప్రాంతాల్లో ప్రజలు నాట్లు వేయడానికే వణుకుతున్న పరిస్థితి, జంకుతున్న పరిస్థితి, నాట్లు వేయడానికే భయపడుతున్న పరిస్థితి ఇప్పటికే ఉన్నది. ఇదే కనుక కొనసాగితే ఇంకా దుర్భరమైన పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. కనుక ఇంకా మన ప్రజలకు పోయి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అన్యాయాల్ని వివరించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా మన మెదక్ జిల్లాకు, మన సంగారెడ్డి జిల్లాకు ఏదైతే పనికొచ్చే మన మెదక్ జిల్లాను సంగారెడ్డి జిల్లాను సస్యశ్యామలం చేసే కాళేశ్వరం ప్రాజెక్టు మల్లన్న సాగర్ నుంచి సింగూరు జలాలను నింపి సింగూరు నుంచి సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టులను పూర్తి చేసే ప్రాజెక్టును కూడా ఈ ప్రభుత్వానికి వచ్చే మన మెదక్ జిల్లాను సంగారెడ్డి జిల్లాను సస్యశ్యామలం చేసే కాళేశ్వరం ప్రాజెక్టు మల్లన్న సాగర్ నుంచి సింగూరు జలాలను నింపి సింగూరు నుంచి సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టులను పూర్తి చేసే ప్రాజెక్టును కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసే కుట్ర చేస్తున్నది. ఫస్ట్ మీరు ఆనాడు రైతులకు ఉపయోగపడే ప్రాజెక్టులు ఏదైతే డిజైన్ చేసారో వాటిని పునరుద్ధరించండి. మా మల్లన్న సాగర్ నుంచి సింగూరుకు వచ్చే కాలువ నిర్మాణం ఏమైంది? దాని సమాధానం చెప్పండి. మా జిల్లా మంత్రి మాట్లాడారు, ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా దాని గురించి మాట్లాడు. ఏమంటే పోయి పాలమూరులో డిపిఆర్ లేని దానికి, నారాయణపేటలో డిపిఆర్ లేని దానికి, అనుమతులు లేని దానికి పోయి శంకుస్థాపన చేసినారు. మా దగ్గర డిపిఆర్ ఉన్నది, అనుమతులు ఉన్నది, అన్నీ కూడా మల్లన్న సాగర్ నుంచి సింగూరుకు వచ్చే కాలువ ఏమైంది? ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు? దాన్ని పూర్తి చేయండి. ఇటువంటి పూర్తి చేయడానికి పక్కన పెట్టేసి టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఒక అవాస్తవాన్ని ప్రచారం చేయడమే ఎజెండాగా మీరు ఎంచుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. మీరు చేతగాక ఏమంటారు చూడండి, ఏదో ఏం చేయలేక మధ్యలో ఓడన్నట్లు వీళ్ళందరూ కూడా తనకు పనిచేయ చేతనైతే లేదు, వీళ్ళకు ఏం పని చేయాలో అర్థమైతలేదు, ఇచ్చిన హామీలను అమలు చేయడం చేతనైతలేదు, ప్రజలు ఎక్కడికి పోతే అక్కడ నిలదీస్తున్నారు. వీటన్నింటినీ తప్పించుకోవాలంటే ఏం చేయాలి? అటెన్షన్ డైవర్షన్ చేయాలి. ఇట్లాంటి అంశాలు తీసుకోవాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.